మనం ఇలా భగత్ సింగ్ది మార్చి ఇరవై మూడో తారీఖున భగత్ సింగ్ చనిపోయిన రోజు వర్ధంతి సందర్భంగా మనం భగత్ సింగ్ గారికి నివాళులర్పించాలి. నేను జోహార్లు భగత్ సింగ్ అంటే జోహార్ జోహార్లు అనండి. సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలంటే సాధిస్తాం సాధిస్తాం అనండి. ఓకేనా? రైట్. ఇదంతా పూలు వేసి నువ్వు వీడియో వీడియోది నీ స్లోగన్స్. జోహార్ జోహార్ భగత్ సింగ్ గట్టిగా అనండి. జోహార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్. సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను. జోహార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్ జిందాబాద్. ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ జిందాబాద్, ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ జిందాబాద్. అరే సెల్యూట్ చేసేది అందరూ, అందరూ ఇటు సెల్యూట్ చేయండి.
ఫోన్ ఫోన్ కెమెరా.
ఓకే, వచ్చిందా ఫోటో మంచిగా? మొత్తం ఈ ఫోటో ఇదంతా.